ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 45వ భాగం.
20 సంవత్సరాల క్రితం వరకు ఇక్కడ పూజారిని. కాళ్ళు చేతులు పట్టుతప్పి కళ్ళు కూడా సరిగ్గా కనిపించకపోవటంతో ఉద్యోగం ఊడిపోయింది చెప్పాడా వృద్ధుడు. ప్యాంటు జోబుల్లో చేతులు పెట్టుకుంటూ కనులు చిట్లించి చూశాడు వెట్టి అతని ముఖంలోకి. ఏమిటి సారు అలా చూస్తున్నావేమిటి? కొంచెం అనీజీగా అటూ ఇటూ కదులుతూ అడిగాడు ఆ మనిషి. 20 సంవత్సరాల క్రితమంటే అప్పటికి మీకు 60కి ఒకటో రెండో ఎక్కువో తక్కువో ఉండి ఉండవచ్చు. ఆ వయసు మీ వృత్తిలో ఎక్కువంటే నమ్మబుద్ధి కావటం లేదు. మీ కనుచూపు ఇప్పుడు కూడా బాగానే ఉన్నట్టు అనిపిస్తోంది. గర్భగుడి వెలుపలి గోడను ఆనుకుంటూ సూటిగా అన్నాడు వెట్టి. కనిపిస్తున్నదో లేదో చెప్పవలసింది నేను, మీరు కాదుగదా సారో, కొంచెం ఉక్రోషంగా అన్నాడతను. నవ్వాడు వెట్టి. ఉద్యోగం ఊడిపోయిన తర్వాత మరి జీవనోపాధి ఏమిటి తాతా, ఏం చేస్తున్నావ్ అని అడిగాడు. చిన్నప్పటి నుంచి ఈ గుడిని, ఈ గుడిలోని తల్లిని నమ్ముకుని బతికినవాణ్ణి. కొత్తగా ఏదైనా చెయ్యటానికి అవసరమైన చదువు సంధ్యలు లేనివాణ్ణి. ఈ గుడి ధర్మకర్తలు ఎన్ని అభ్యంతరాలు వెలిబుచ్చినా ఈ గుడినే నమ్ముకుని బతుకుతున్నాను. నీ వంటి భక్తులు దయతలిచి ఇచ్చే ధర్మంతో రోజులు గడుపుకుంటున్నాను. ఎటువంటి శశభిషలు లేకుండా సూటిగా తాను అతన్ని పలకరించటానికి కారణాన్ని చెప్పేశాడు ఆ వృద్ధుడు. ఈ మాట నాకు బాగా నచ్చింది తాత. లేనిపోని కబుర్లు చెప్పకుండా అసలు విషయం బయటపెట్టావు అంటూ ప్యాంటు జోబులో నుంచి నోట్ల పొత్తికను బయటకు తీశాడు వెట్టి. అందులో నుంచి ఒక పెద్ద నోటును అతనికి అందించబోతూ మధ్యలో ఆగాడు. చేతిని జాచబోతూ తను కూడా ఆగిపోయాడు వృద్ధుడు. ఏంటి సారు, ఏదైనా అనుమానం వచ్చిందా? అయోమయంగా అడిగాడు. తాతా, చిన్నప్పటినుంచి ఇక్కడే బతుకుతున్నట్టు చెప్పావు నువ్వు అన్నాడు వెట్టి. అవునన్నట్టు తల ఊపాడు వృద్ధుడు. నాగుపాము రూపంలో ఉండే ఆ దేవత గురించి నాకు కాస్తంత వివరంగా చెబుతావా? అడిగాడు వెట్టి. మాయమైపోయింది ఆ మనిషి ముఖంలోని అయోమయం. భక్తో తన్మయత్వమో ఏదో ఒక చక్కటి భావం దాని స్థానంలో ప్రత్యక్షమైంది. దయగల తల్లి తనను నమ్ముకున్న వారిని కంటికి రెప్పమాదిరి కాచుకుంటుంది. ఉదాహరణ కావాలంటే నీకు ఎదురుగానే ఉంది అన్నాడు. నా ఎదురుగా ఏముంది తాతా, నువ్వొక్కడివే ఉన్నావు ఆశ్చర్యంగా అన్నాడు వెట్టి. నేనే సారు, ఉద్యోగం ఊడి ఇంతకాలమైనా పస్తులుండి కాటికి పోకుండా నీవంటి వారిని పంపించి నన్ను కాపాడుతూనే ఉన్నది భక్తిగా చెప్పాడతను. తనని నమ్ముకున్న వాళ్ళకి ఏదో పాము కనిపిస్తుందని నాతో ఎవరో అన్నారు. అది నిజమేనా?
అడిగాడు వెట్టి. ముమ్మాటికి నిజం సారు. కాని ఎంతో పెట్టి పుట్టిన వాళ్లకే తప్ప మరెవ్వరికీ కనిపించదు. 150కి మించిన సంఖ్యలో పుట్టలున్నాయి ఈ చుట్టుపట్ల. నెల రోజులపాటు నిలబడి చూసినా ఒక్కటంటే ఒక్క పాము కూడా ఎవరికీ కనిపించదు అన్నాడతను. ఒకవేళ పొరపాటున కనిపించిందనుకో, అప్పుడు? కుతూహలంగా అడిగాడు కొంచెం ముందుకు వంగుతూ వెట్టి. మంచి జరగవలసి ఉన్నప్పుడు మనం ఆ మంచిని అనుభవించే దారిలో కాకుండా వేరే దారిలోకి పోతున్నప్పుడు హెచ్చరించటానికి కూడా కనిపిస్తుంది అన్నాడు వృద్ధుడు. సాలోచనగా తల ఊపాడు వెట్టి. తను చేతిలో పట్టుకున్న కరెన్సీ నోటుకు మరో 2 నోట్లు కలిపి అతని చేతిలో పెట్టాడు. సరిగ్గా అప్పుడే గర్భగుడిలో నుంచి బయటికి వచ్చాడు పూజారి. ఆ పిచ్చివాడితో మాటలు దేనికి సారు, వచ్చేయండి. అతిగా మాట్లాడితే అదే పనిగా కథలు చెబుతూ ఉంటాడు అంటూ చేయి ఎత్తి అతన్ని పిలిచాడు. తనని పిచ్చివాడిగా సంబోధించినందుకు కొంచెంగా కూడా బాధపడలేదు వృద్ధుడు. అందరం పిచ్చివాళ్లమే. లోతుగా తరచి చూస్తే ఈ ప్రపంచంలోని వారందరికీ ఏదో ఒక పిచ్చి ఉండే ఉంటుంది. తనలో తాను అనుకుంటున్నట్టు పైకే అంటూ రాజగోపురం వైపు వెళ్ళిపోయాడు. అతను గతంలో ఇక్కడ పూజారిగా పనిచేశారట కదా, నిజం కాదా? లోపలికి పోయి దేవతామూర్తికి నమస్కారం చేస్తూ అడిగాడు వెట్టి. నిజమే సారు, మహానిష్టగా పూజలు చేయించేవాడు. ఏమైందో ఏమోగాని ఒకసారి ఈ తల్లిని నోటికొచ్చినట్టు మాట్లాడడం మొదలుపెట్టాడు. ధర్మకర్తలకు కోపం వచ్చి బయటికి పంపించేశారు. పూజ మొదలు పెడుతూ చెప్పాడు పూజారి. విగ్రహం తలమీద ఉన్న 5 తలల పడగను చూస్తూ ఓపికగా నిలుచున్నాడు వెట్టి. శివారెడ్డి సారుగారి తండ్రి ధర్మాత్ముడు. తండ్రి మాదిరిగానే ఆయనకు కూడా ఈ దేవతంటే అమితమైన భక్తి. పూజ పూర్తి చేసి తీర్థప్రసాదాలను అతనికి ఇస్తూ చెప్పాడు పూజారి. అతను అందించిన పాలిథిన్ సంచిలో దేవత కుంకుమను ప్రసాదాన్ని భద్రపరిచి ప్యాంటు జోబులో పెట్టుకుంటూ బయటికి వచ్చాడు వెట్టి. 5 భక్తులు వస్తారు ప్రతిరోజు. ఈ రోజున మీరిద్దరే వచ్చారు. గర్భగుడి మండపంలో ఒక పక్కన కూర్చుంటూ అన్నాడు పూజారి. ఇందాక నేను మాట్లాడిన ముసలాయన ఎక్కడ ఉంటాడు? తను కూడా ఒక పక్కన కూర్చుంటూ అడిగాడు వెట్టి. ఇక్కడే, ఈ పక్కనే చిన్న పెంకుటిల్లు ఉంది. ఒంటరివాడు, వయస్సు మీద పడుతున్నవాడన్న జాలితో ధర్మకర్తలు అందులో ఉండనిస్తున్నారు చెప్పాడు పూజారి. పెళ్ళాం పిల్లలు సొంత కుటుంబం అంటూ మాటని ఆపాడు వెట్టి. భార్య లేదు, చాలా కాలం క్రితమే కాన్పు కష్టమై కాలం చేసింది. ఒక్కతే ఆడబిడ్డ, మహా అందంగా ఉండేదట. 18 సంవత్సరాల వయసున్నప్పుడు ఏదో జబ్బు చేసి కాలధర్మం చెందిందట చెప్పాడు పూజారి. భక్తుల కోరికలు తీర్చే మహత్యం కలిగిన ఈ దేవత చూస్తూ ఊరుకున్నదా? తన పూజారికి అటువంటి కష్టం రాకుండా అడ్డం పడలేదా?
ఆశ్చర్యంగా అడిగాడు వెట్టి. సమాధానం చెప్పటానికి నోటిని తెరిచి అంతలోనే మాటను మింగేశాడు పూజారి. అదిగో ఇంకో భక్తుడు వస్తున్నాడు, కబుర్లు చెబుతూ కూర్చునే వ్యవధి లేదు అంటూ గబుక్కున లేచి లోపలికి వెళ్ళిపోయాడు. రాజగోపురం వైపు చూశాడు వెట్టి. వస్తున్నది మరో భక్తుడు కాదు, తనకు మొట్టమొదటిసారిగా పూజ చేయించే అవకాశాన్ని లేకుండా చేసిన మొదటి భక్తుడే. పూజ పూర్తయ్యే లోపల నా వెహికల్ని తిప్పి పంపుతామని చెప్పి తీసుకుపోయారు. శివారెడ్డి సారు దగ్గర పనిచేస్తున్న బాజిరెడ్డి మనుషులమని చెప్పారు. ఇంతవరకు అతీగతి లేదు. నాకు ఆలస్యమైపోతోంది. తనలో తను అనుకుంటున్నట్టు పైకే అంటూ తను కూడా లోపలికి పోయాడు. తన బాధను అతనితో చెప్పుకోవటానికి కాబోలు. బాజిరెడ్డి పేరు చెవుల పడగానే ఒంటికి సరిపడని పదార్థమేదో నోటిలోకి పోయినట్టు వికారంగా ముఖం పెట్టాడు వెట్టి. మండపంలోనుంచి లేచి రాజగోపురం వెలుపలికి వచ్చాడు. అప్పటికప్పుడు తను బుల్లెట్ వదిలిపెట్టిన ప్రదేశంలోకి పోయి తిరుగు ప్రయాణం మొదలు పెట్టాలన్న ఆలోచనైతే వచ్చిందిగాని అతని అడుగులు మాత్రం ఆలయ ఆవరణ వెనుక భాగం వైపు పడ్డాయి. 1-2 సంవత్సరాల్లో పూర్తిగా శిథిలమై తనంతట తనే నేల కూలిపోయేటట్లున్న ఒక చిన్న పెంకుటింటి ముందు కూర్చొని కనిపించాడు అతనికి ఆ వృద్ధుడు. బాబాయ్, బాబాయ్, ఏం చేస్తున్నావు? పెద్ద కంఠంతో అడుగుతూ అవుట్ హౌస్లోకి పరిగెత్తుకు వచ్చినంత పనిచేసింది ప్రణవి. పరిగెత్తుకు ప్రణవి, కాలు మెలికపడిందంటే ఇంకోసారి హాస్పిటల్ని దర్శించుకోవాల్సి వస్తుంది. నెమ్మదిగా నడు, కొంపలేవి అంటుకుపోవటం లేదు అంటూ ఆమె వెనుకే ప్రత్యక్షమైంది ప్రత్యూష. రమణయ్య పంతులు గారితో కలిసి అంతకుముందు వెట్టితో ఆడిన మూడు ముక్కలాటను ఆడుతున్నాడు శంకర్రెడ్డి. నిన్న అబ్బయ్య నా జోబులు ఖాళీ చేసేశాడు. ఏదో తలరాత తిన్నగా ఉండి ఇవాళ కాస్తంత మంచిగా ఉంది హ్యాండు. చెడగొట్టటానికి వచ్చావా? కోపంగా అడిగాడు. సంపంగి ఫోన్లో మాట్లాడుతుంటే ప్రత్యూష విన్నదట. అక్కడ గుడి దగ్గర వీరభోజుడి జనాన్ని ఎవరో తుక్కు కింద కొట్టి అవతల పడేశారట. మహా సంతోషంగా చెప్పింది ప్రణవి. చేతిలో ఉన్న ముక్కల్ని మహావిసురుగా టీపాయ్ మీద పడేసి చప్పట్లు కొట్టబోయిన శంకర్రెడ్డిని వెంటనే అడ్డుకున్నాడు పంతులుగారు. సంతోషం వచ్చినా బాధ కలిగినా నిన్ను పట్టుకోవటం చాలా కష్టం. నిదానించు శంకర్రెడ్డి, లేనిపోని బాధలు నెత్తిమీదకు తెచ్చుకోకు అంటూ చెప్పి ప్రత్యూష వైపు తిరిగాడు. సంపంగి ఏం మాట్లాడింది? ఎవరితో మాట్లాడింది? నువ్వు వినటం ఎలా జరిగింది అని అడిగాడు. సంపంగికి ఆ బాజిరెడ్డి డ్రైవర్కి మధ్య బోలెడంత కనెక్షన్ ఉంది. విఠల్ బాబుకు అనుమానం వచ్చినప్పటి నుంచి నేను తనని కనిపెట్టుకునే ఉంటున్నాను. ఇందాక ఇంటి వెనకాలకి పోయి ఫోన్లో గుసగుసలాడటాన్ని గమనించి కిటికీలో నుంచి విన్నాను.
చెప్పింది ఆమె. ఏమని విన్నావ్? అడిగాడు శంకర్రెడ్డి. ఊరు తెల్లారక ముందే అక్కడికి పోయాడట పఠాన్. మధ్యలో ఎవడో నాగులుగాడట ఫోన్ చేస్తే వేరే పనిమీద తను ఇంకో చోటికి వెళ్ళిపోయాడట. అతను అవతలికి పోవటం, అక్కడ మకాం పెట్టిన వాళ్ల మీద ఎవరో ఎగబడి తలలు పగలగొట్టటం జరిగిపోయిందట. వీరభోజుడు జీప్ తీసుకుపొమ్మన్నాడట వాళ్ళందర్నీ తీసుకువచ్చి హాస్పిటల్లో చేర్చటానికి. మెరుస్తున్న కళ్లతో చెప్పింది ప్రత్యూష. విఠల్బాబు పని అంటారా ఇది పంతులుగారు? అడిగాడు శంకర్రెడ్డి. నీకింకా అనుమానం దేనికి బాబాయ్? అంతమంది దుమ్ము దులపగలిగినవాడు ఈ చుట్టుపట్ల వేరే ఎవరున్నారు? తప్పకుండా ఇది మన హీరో చేసిన పనే, సందేహం లేదు హుషారుగా చెప్పింది ప్రణవి. ఇంత డేరింగ్గా చేసినవాడు ఆ పఠాన్ని మాత్రం అవతలికి పోనివ్వటం దేనికో? వాడిని కూడా 2-3 ఉతుకులు ఉతికినట్లయితే ఇంకా బాగుండి ఉండేది కచ్చగా అన్నాడు శంకర్రెడ్డి. ఒట్టొట్టి ఉతుకుల వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. పఠాన్ విషయంలో ఏది చేసినా గుక్క తిప్పుకోనివ్వకుండా చేయాలి. ఇంతకీ వాడు అవతలికి పోవటమేమిటో అర్థం కావటం లేదు సాలోచనగా అన్నాడు రమణయ్య పంతులు. ఒకటికి రెండుసార్లు రెట్టించి అడిగింది సంపంగి. సరైన సమాధానం రాలేదు కాబోలు మూతి ముడుచుకుంది చెప్పింది ప్రత్యూష. వీరభోజుడికి చింతలపల్లిలో తోటలున్నాయి. వాటిని నాగేంద్రమని అతని బంధువు ఒకడు మేనేజ్ చేస్తూ ఉంటాడు. బహుశా వాడి దగ్గర నుంచి వచ్చి ఉంటుంది ఫోను అన్నాడు పంతులుగారు. మనకక్కడ ఆస్తులేమీ లేవా? ఉన్నట్లుండి సీరియస్గా అడిగింది ప్రణవి. ఇప్పుడు వాడి పేరిట ఉన్నవి ఒకప్పుడు మీవే తల్లి. ఆ పఠాన్గాడు పుట్టినప్పుడు మీ నాన్నగారు ఆ వీరభోజుడికి బహుమతిగా ఇచ్చేశారు. నీకింకో విషయం చెప్పాలి, మనసులో పెట్టుకో అన్నాడు పంతులుగారు. ఏమిటి పంతులుగారు ఆ విషయం? అంత గొప్పదా? ఆశ్చర్యంగా అడిగింది ఆమె. చింతలపల్లి తోటలు ఇప్పుడు వీరభోజుడివే. నిజానికి వాటిని నోటిమాటగా ఇవ్వటం జరిగింది. కాయితాలు రాయటం రాయించుకోవటం జరగలేదు. ఇచ్చినప్పుడు వాటి విలువ చాలా తక్కువ. ఇప్పుడైతే లక్షల్ని దాటిపోయినాయి చెప్పాడు రమణయ్య పంతులుగారు. అయితే కామ్గా కూర్చోవటం దేనికి? లాగేసుకుంటే ఒక పనైపోతుంది కదా అన్నది ప్రణవి. ఎలా లాక్కుంటావు తల్లి? ఏ విధంగా లాక్కుంటావు? నిన్ను తన కోడలిగా చేసుకుని ఈ చుట్టుపట్ల ఉన్న ఆస్తుల్ని కూడా కబ్జా చేయటానికి చూస్తున్న ఆ నయవంచకుడిని బోల్తా కొట్టించటం తేలికనుకుంటున్నావా? అడిగాడు పంతులుగారు. తన పెళ్లిమాట బయటికి వచ్చేసరికి చిన్నబోయింది ప్రణవి ముఖం. కళ్ల వెంట గిర్రున తిరిగాయి కన్నీళ్లు. ఏడవకు ప్రణవమ్మ, ఏమీ కాదు. మీ అమ్మ ఇక్కడికి రానంత వరకు వీరభోజుడు చేయగలిగిందేమీ లేదు. వాడు తల నేలకేసి కొట్టుకున్నా సరే ఆ తల్లి ఇటుకేసి కన్నెత్తి కూడా చూడదు. చటుక్కున లేచి ఆమె భుజం తడుతూ అనునయించాడు శంకర్రెడ్డి. అతని మాటలు పూర్తవుతూ ఉండగానే మోగటం మొదలుపెట్టింది జేబులో ఉన్న ఫోన్.
బయటికి తీసి నెంబర్ని చూసి చటుక్కున నాలుక కరుచుకున్నాడు. నిన్న మీరు కదిరిస్వామి గుడికి పోయినప్పుడు పెద్దమ్మ ఫోన్ చేసి నిన్ను మాట్లాడించమంది. మర్చిపోయాను. ఇదిగో మాట్లాడు అంటూ ప్రణవికి అందించాడు. అమ్మమ్మ, ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? చెవి దగ్గర పెట్టుకుంటూ గారాబంగా అడిగింది ప్రణవి. నీకసలు బుద్ధుందా? వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి మాట్లాడాలనే జ్ఞానం లేదు. నేను చేస్తే ప్రేమ ఒలకబోస్తున్నావా? కోపంగా వినవచ్చింది పెద్దమ్మ కంఠం. సారీ అమ్మమ్మ, ఇక్కడంతా గందరగోళంగా ఉంది. అన్నయ్యని హాస్పిటల్కి తీసుకుపోవటం తీసుకురావటం అదో పెద్ద అడ్వెంచర్. అమ్మెలా ఉంది? అడిగింది ప్రణవి. అమ్మిప్పుడు ప్రయాణమవుతోంది. తనంతట తను అక్కడికి వచ్చేస్తోంది. రెడీగా ఉండండి అన్నది పెద్దమ్మ. పిడుగుపడినట్లయింది ప్రణవికి తన నెత్తిమీద. అమ్మమ్మ, ఏమంటున్నావు నువ్వు? అమ్మ వచ్చేస్తోందా? ఇక్కడికా? తను తప్పుగా విని ఉండటం జరిగిందేమోనన్న ఆశాభావంతో రెట్టించింది. అదే గదరా చిన్నోడా నేను చెప్పింది. అక్కడికి కాకుండా ఇంకెక్కడికి వస్తుంది? ఆశ్చర్యంగా అడిగింది పెద్దమ్మ. అవతల నుంచి వస్తున్న మాటలు వినబడకపోయినా ప్రణవి మాటలు అర్థమయ్యేసరికి విషయమేమిటో తెలిసిపోయింది అందరికీ. వచ్చే పౌర్ణమి దాకా రానని నాతో చెప్పింది తల్లి. మళ్ళీ ఇప్పుడు మాట మారిపోవటమేమిటి? తనలో తను అనుకుంటున్నట్టు పైకే అన్నాడు పంతులుగారు. ఇటివ్వు తల్లి, ఫోనివ్వు, నేను మాట్లాడతాను అంటూ ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా ఫోన్ లాక్కున్నాడు శంకర్రెడ్డి. అమ్మా, ఆ తల్లిని కాస్తంత ఆగమని చెప్పండి. ఇప్పుడప్పుడే రాకూడదు. ఇక్కడ పరిస్థితులు బాగోలేదు అన్నాడు గబగబా. నీ మాట నా మాట చెవిని వేసుకునే మనిషైతే ఇన్ని బాధలు బరువులు ఎందుకుంటాయి శంకర్రెడ్డి? బయలుదేరి 10 నిమిషాలయ్యింది. పొలిమేరలు దాటి ఉంటుంది. ఆగమని ఎవరికి చెప్పను? గోడకి గేట్లకి చెప్పాలి అంతే. బాధగా వినవచ్చింది పెద్దమ్మ కంఠం. బయలుదేరటం అయిపోయిందట, వచ్చేస్తున్నదట రమణయ్య పంతులుగారికి చెప్పాడు శంకరయ్య. గుండెల నిండా గాలి పీల్చుకుని భారంగా బయటికి వదిలాడు పంతులుగారు. జరిగిపోయిన దానికి బాధపడినందువల్ల ఉపయోగమేమీ ఉండదు. జరగబోయేదాన్ని గురించి ఆలోచిద్దాం. ఆ మాటల్ని వదిలేయండి అంటూ ఫోన్ ప్రణవికి ఇచ్చేయమని సైగ చేశాడు.